Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. దావీదు ఒక మాట చెప్తాడు, కీర్తన గ్రంథంలో రాయబడి ఉంటది. ఏమనంటే, నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. ఎందుకు చెప్తా ఉన్నాడంటే, ఇంతగా నోటి మాట కాదు కానీ హృదయమే దేవునితో సహవాసం చేస్తా ఉంది. నోటి మాట కాదు. దావీదు హృదయము మీకు అనుభవం ఉండే ఉంటది. భుజాల మీద భుజ చేతులేసి చేతులేసి అరే నీకు చెప్పినా కదరా అని అన్న రోజులు గుర్తే ఉండి ఉంటాయి, మీకు గుర్తుండి ఉంటాయి కదా. మాట్లాడుతా మాట్లాడుతా భుజం మీద చేతులు వేసుకొని నడిచేటప్పుడు కొన్ని సందర్భాల్లో ఆ ఫ్రెండ్ ముఖం చూసి ఇలాగ మాట్లాడుతూ ఉంటాం. దావీదు కూడా ఇలాగనే దేవునితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాగంటే, నువ్వు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు. హృదయము దేవునితో పెనవేసుకున్నది. అందుకే కాబోలు దేవుడు ఏం చేసిండంటే, మనం ఒక్కొక్కసారి ఇంటి పని చేసేటప్పుడు తవ్వుతూ ఉంటే మట్టిలో పురుగులు బయటకు వస్తూ ఉంటాయి, కాలుతో నలిపేస్తారు. అట్లాగా పురుగులాగా ఉన్న పరిస్థితిలో సౌలు నలిపేద్దామని చూసిండు. నలిపేద్దామని చూస్తే దేవుడు బహుగా, ఇంతంత కాదు, బహుగా దేవుని భద్రతని దావీదుకిచ్చిండు. దావీదుకు దేవుని భద్రత బహుగా ఉంది. ఇందుకే అయి ఉంటది. ఇంతగా హృదయంతో హృదయము దేవునితో పెనవేసుకుంటే దేవుడు ఏ మాత్రం కూడా ఏ మాత్రం కూడా ఆ మనుషుడిని చూడకుండా ఉండడు. మనకి పొద్దున్నే ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి, మళ్ళా మిగిలిన సందర్భాల్లో కూడా ప్రార్థనలో పోస్ట్ చేయటం జరుగుతూ ఉంది.
జరుగుతూ ఉంది. ఇంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాం చేస్తూ ఉన్నాం అవసరాలు తీరాలని, హెచ్చించబడాలని, బాగుపడాలని, దీవించబడాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవునిని ప్రేమించటం అంటే దేవుని ఆజ్ఞలని హృదయం అందించుకొని ఆయనతోటి మన హృదయము పెనవేసుకొని నడవాలి. ఈ స్థితి మనకు కలిగిన తర్వాత మనం ప్రార్థన చేస్తే సమాధానం మనకు వెంటనే వస్తుంది. మీలో కొద్ది మందికి, లేకపోతే మీలో ఉన్నటువంటి వారిలో ఎంతమంది అయితే ఉన్నారో, లేదా అందరూ ఉన్నారేమో, సమాధానం రావట్లా, ప్రార్థన చేసినా సరే రావట్లా అంటే ఒకసారి దేవుని ఆజ్ఞలని నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్నారేమో ఆలోచన చేసి ఆ భుజం మీద చేసి ఎలాగ ఫ్రెండ్షిప్ మీరు చిన్నప్పుడు కొనసాగించారో అదే స్థితిని ఇప్పుడు దేవుని మీద మీ హృదయాన్ని పెనవేసుకునేటట్లుగా మీ యొక్క స్నేహాన్ని దేవునితో కొనసాగించినట్లయితే తప్పక ఆయన కాపాడుతాడు, ఆశీర్వదిస్తాడు. నశించిపోవటానికి మనము మట్టిలో పురుగులం కాదు, దేవుని రక్త మాంసాలలో భాగం భాగం పాలోళ్ళం, అంటే బంధువులు దేవునికి. ఆమేన్. దేవునికి బంధువులు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి మట్టిలో పురుగే కదా వీళ్ళనేమన్నా అంటే వెనక ముందు ఎవరు లేరు, ఎవరు లేరు, ఏదన్నా ఏదన్నా సరే చేయొచ్చు అనే ఆలోచనలతోటి నలపాలని చూస్తే ఆయన నలిగిపోనియాడు, కాపాడుతాడు. యేసు ప్రభువుని కూడా దేవుడు ఏం చేసిండంటే నలిగిపోనివ్వలే, శ్రమల్లో పడి ఆ మరణంలో పడి నశించిపోలే. దేవునిని ప్రేమించమని ఆ దావీదు చెప్తా ఉన్నాడు, యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. ప్రేమించడం అంటే ఏమిటో, ఆ ప్రేమించే క్రమంలో దేవుని ఆజ్ఞకి ఏ రీతిగా మనము లోబడి ఉండాలో తెలుసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడి ఉన్నది, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించేవాడు. నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వల్ల ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను. దేవుని ఆజ్ఞలని అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించేవాడు. దేవుని ఆజ్ఞని అంగీకరించని వాళ్ళు మనలోనే ఇప్పటికీ ఉన్నారు.
ఇంత ఎగ్జాంపుల్ చెప్తా, ఇట్టే అర్థమవుతుంది. ఏంటంటే, ఆదివారము విశ్రాంతి దినం అని మనం జరుపుకుంటా ఉన్నాం. అసలు విశ్రాంతి దినం శనివారం రోజు పాత నిబంధన ప్రకారం. క్రొత్త నిబంధనలో రాయబడినట్లుగా మనం అందరితో పాటే ఆదివారం పూట విశ్రాంతి దినంగా ఆచరిస్తా ఉన్నాం. ఈ ఆచరించేటప్పుడు విశ్రాంతి దినం ఆదివారం ఆచరించేటప్పుడు దేవుని చేత నడిపించబడే వారులే విశ్రాంతి దినాన్ని కొన్ని సందర్భాల్లో ఆ పని ఉంది ఈ పని ఉంది అని అని ఏం చేస్తారంటే అంగీకరించరు. ఆహా, విశ్రాంతి దినమా, ఉంటే ఉండాలి, నాకు ఈరోజు పని ఉంది అని ఇప్పటికీ ఇప్పటికీ అందరు కాదు కానీ కొద్దిమంది, ఆ కొద్ది మంది కూడా దేవుని గురించి బాగా తెలిసిన వాళ్ళే విశ్రాంతి దినాన్ని డొమ్మా కొడతారు. అంటే లీవ్ లెటర్ రాసిస్తారు, ఈరోజు ఆబ్సెంట్. చిన్న విషయం లేఖనంలో సెలవిస్తూ ఉంది, నా ఆజ్ఞని అంగీకరించాలి, దేవుని ఆజ్ఞని అంగీకరించాలి. ఈ అంగీకరించేటువంటి హృదయము ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎవరికీ లేదు. అందులో దేవుని గురించి తెలిసిన వారికే అసలే లేదు. చిన్న విషయం మళ్ళీ లేదు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే, లేఖనము మన హృదయంలో నిలిచినంత కాలము మన హృదయము ఆయనతో పెనవేసుకొని ఉంటాం. ఆ నిలిచినటువంటి లేఖనాన్ని మనం అంగీకరించటమే కాదు, గైకొనాలి. తెలుసు, మనకన్నీ తెలుసు. తెలిసిన దానిని పక్కకు పెడితే పక్కకు పెడితే బాధ్యత లేనటువంటి మనుషుడు ఏ రీతిగా ఉంటాడో ఆ మనుషునితో మనం సమానం అవుతాం. అంతే కదా మరి. దేవుని వాక్యాన్ని అంగీకరించినందువల్ల, ఆ ఆజ్ఞలను పాటించినందువల్ల ఆయనను ప్రేమించే స్థితిలో ఉంటాము ఉంటాము ఉన్న తర్వాత ఏం జరుగుతుందంటే, ఆ దేవుని ప్రజలు కొద్దిమంది మోపయ్యి, కొద్దిమంది ఆ ఒక గుంపుగా ఏర్పాటయ్యి ఏర్పాటయ్యి లేనటువంటి అభాండాలు అభాండాలు మీదేసి నలుపుదామని చూశారు. ఇట్లాగా నలుపుదామని చూశారు. కానీ యేసు ప్రభు వాళ్ళ చేతుల్లో పడి, వాళ్ళ ఆలోచనలో పడి పడి నలిగిపోలే నలిగిపోలే. చూడండి ఒకసారి లేఖనాల్లో చూస్తే, ఆ రాజుకి ఎక్కడ లేని విసుగొస్తుంది విసుగొస్తుంది. ఒకవైపు ఏమో దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు, యేసు ప్రభుని అడుగుతూ ఉంటాడు, నాకు అధికారం ఉంది చెప్పు, నిన్ను విడిపిస్తా అని చెప్పని అంటాడు. యేసు ప్రభు ఏమో వద్దొద్దు వద్దొద్దు, నాకు తండ్రి ద్వారా ఏర్పాటు అయ్యి ఉన్నది, నేను కాదనలేను ఈ శిక్షని అని యేసు ప్రభు అంటాడు. అటు ప్రజల వైపు చూసి, ఆ రాజు ప్రజల వైపు చూసి ప్రజలతో అంటాడు, ఏమీ లేదు కదయ్యా, ఈడేముంది, ఈడ కేసు నిలబట్టడానికి తగినటువంటి రుజువులు లేవు, మీరు తీసుకొచ్చి మీరు వచ్చి కేసు రాయాలా, కేసు నడిపియాలా అని అంటే ఎట్లా నడిపియాలి? ఒక కేసు ఫైల్ అయితే దానికి తగ్గ ఆధారాలు ఉండాలి. మీరు తీసుకొచ్చినటువంటి ఈ సమస్యకి ఈ సమస్యకి అసలు ఇది సమస్య అని చెప్పడానికి కూడా ఏ ఆధారం లేదు. మరి ఎలాగ విచారించాలి? విచారించటమే కాదు, వాళ్ళు అడుగుతా ఉన్నారు, చంపమని చెప్తున్నారు. చూడండి, చంపమని చెప్తా ఉన్నారు. అసలు అక్కడ సమస్యనే కనపడట్లా రాజుకి. సమస్యనే కనపడని దగ్గర వాళ్ళందరూ వచ్చి చంపమని చెప్తా ఉన్నారు. ఇక రాజు చేసేదేం లేక చంపేయమని చెప్తాడు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీరు మీరు ఏం ఎట్లా చేసుకుంటారు మీ ఇష్టం అని చెప్పినని ఆ పాపము ఆయన చేతులకు అంటకుండా వాళ్ళందరి ముందే నీళ్లు తెప్పించి చేతులు కడుక్కుంటాడు. అర్థం ఏంటంటే, ఈ నీతి మంతుని జోలి నేను రాలా నేను రాలా మీరు ఆ నీతి మంతునికే సంబంధం, కాబట్టి ఈ విషయంలో నాకు ఏ విధమైనటువంటి భాగం అనేది లేదు, నేను మీతో ఏకం కాలేదు, ఈ నీతి మంతుని మీద నా మాట అనేది పడల, కాబట్టి ప్రతిగా దానికి ప్రతిగా ఏం చేస్తా ఉన్నా అంటే చేతులు కడుక్కుంటా ఉన్నా, దీనికి నాకు ఏ సంబంధం లేదు అని చేతులు కడుక్కుంటాడు ఆ రాజు. ఆ తర్వాత ఈ ప్రజలందరూ కూడా తీసుకుపోయి అసలు సమస్య లేని దగ్గర పుట్టించి, ఆ పుట్టించిన దాన్ని ఏం చేశారంటే ఆ యేసు ప్రభుని మోపి, ఆ పుట్టించినటువంటి సమస్యను యేసు ప్రభు మీద మోపి చంపేద్దామని చూశారు. చివరికి ఏం జరిగింది? చివరికి యేసు ప్రభు చెప్తా ఉన్నాడు ఇరవై ఒకటో వచనంలో, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. యేసు ప్రభు దేవుని ఆజ్ఞలను హృదయం అందించుకొని దేవునితో పెనవేసుకొని పెనవేసుకొని నడుస్తా ఉన్నాడు. మరి ఈ ప్రజల మోపయ్యి, ఈ ప్రజలందరూ కూడా మోపయ్యి లేని దానిని పుట్టించి, లేదు అసలు దానిని పుట్టించి ఇదే సరి అయిందని చెప్పినని వాళ్ళకు వాళ్ళు ఆ ఏది తాగిన వాళ్ళు కనుక ఎట్లా ఎగురు దూకుతారు, అట్లాగే ఎగురు దూకి వాళ్ళు అనుకున్నది జరుగుతుందని సంతోషంగా సంతోషంగా ఆనాడు సిలువకు అప్పచెప్తారు. వాళ్ళు అనుకున్నట్లుగా యేసు ప్రభు చనిపోతాడు. ఈరోజు మన వాక్య ధ్యానంలో దేవుడు అంటా ఉన్నాడు, నలిపేస్తే నలిగిపోవటానికి మీరు మట్టిలో పురుగులు కాదు, పురుగులు కాదు మీరు. లేఖనం చూద్దాం. మనకి దేవుడు ఈరోజు చేస్తున్న వాగ్దానము, ఈ వాగ్దానము యేసు ప్రభు తర్వాత మనకి సంబంధం. ఎందుకంటే ఆయన చుట్టాలం కాదు మనం, ఆమె ఆయన రక్తంలో మనము భాగమయ్యాం. యేసు ప్రభుకి చుట్టం మనం, రిలేషన్స్. ఆ బంధుత్వంలో నుంచి ఈరోజు మనకి ఈ వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఎవడైనా సరే నేను నలుపుతా, నాకు అధికారం ఉంది, నువ్వు పురుగువి, మట్టిలో పడి కనపడకుండా పో అని ఎదురు పడితే దేవుడు ఏం చేస్తాడంటే, మనకు చెప్తున్నటువంటి వాగ్దానంలో చదువుకున్న కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము ఇరవై వచనంలో ఇలాగ రాయబడ్డది, యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును, అయితే భక్తిహీనులనందరినీ ఆయన నాశనము చేయును. ఈ వచనంలో మన ఈరోజు వాక్య ధ్యానము, యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. యేసు ప్రభువు దేవునిని ప్రేమించాడు. ఈ మనుషులందరూ లేనటువంటి సమస్యను పుట్టించి యేసు ప్రభువును చంపేస్తే అట్లాగనే వెళ్ళిపోయాడు యేసు ప్రభు. ఆ ప్రేతల మధ్యలో ఒకటిగా ఈరోజు లేడు. యేసు ప్రభు చనిపోయి జీవించుచున్నాడు, తిరిగి లేచిన ఆయన జీవిస్తా ఉన్నాడు. ఇప్పుడు చనిపోయినటువంటి వారిలో యేసు ప్రభు లేడు. ఎందుకు లేడంటే దేవుని ఆజ్ఞలని మనం గైకొంటే ఆయన ద్వారా మనము ప్రేమించబడి కాపాడబడుతాం. మొదటిగా చేయాల్సింది ఏంటంటే ఆయనను మనము హృదయంతో పెనవేసుకొని నడవటం. నోటి మాట మీద చెప్పినంత తేలిక కాదు. హృదయము వేరు, నోటి మాట వేరు. హృదయంలో ఉన్న దానిని మాత్రమే దేవుడు చూస్తాడని అనేక పర్యాయాలు బైబిల్లో చెప్పబడ్డది. ఒక మనుషుని హృదయాన్నే దేవుడు చూస్తాడు. అక్కడ దావీదుని కూడా దేవుడు చూడటానికి కారణం ఏంటంటే హృదయము దావీదుది దేవునితో అంటుకుపోయింది. ఇక్కడ యేసు ప్రభు హృదయము దా దేవునితోటి అంటుకుపోయింది. అందుకే దేవుడు ఏం చేసిందంటే నలపాలై నశింప చేయాలా, భూమితో పాటు ఏం చేయాలంటే పాతరేయాల.
భూమి లోపల పాతరేయాల అని చూస్తే వాళ్ళ యొక్క ఆలోచన కొద్దిసేపే నిలబడ్డది. అనుకోని ఉంటారు, రెండు రోజులు సంతోషపడి ఉంటారు, ఒక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎక్కడ లేని సంతోషాన్ని పొందుకొని ఉండి ఉంటారు ఆ రెండు రోజులే. మూడో రోజున వాళ్ళు అనుకున్నటువంటి ఆలోచన అంతా ఆవిరైపోతుంది. మొత్తానికి ఆ గాలిలో ఎటు పోతుందో తెలియదు, ఆవిరంతా ఆ గాలిలో పడి ఎటో పోతుంది. మూడో రోజు దేవునిని ప్రేమించినట్లయితే ఆయన మనల్ని కాపాడుతాడు. హృదయంలో ఆయన ఆజ్ఞలను నిలుపుకొని ఆయనను ప్రేమిద్దాం, మనల్ని కాపాడుతాడు, హెచ్చిస్తాడు. కాపాడే దేవునికి ప్రార్థించుకుందాం. పరలోకపు తండ్రి, ప్రార్థన ఆలకించేటువంటి మహోన్నతుడా, దావీదు వలె రక్షకుడైనటువంటి క్రీస్తు వలె నీ లేఖనము నీ ఆజ్ఞని నోటి మీద కాక హృదయం అందించుకొని నిన్ను తండ్రి పెనవేసుకొని నీతో నడుచుటకు ఈ మందిరమును, ఈ మందిరంలో ఎక్కడెక్కడి నుంచో సంఘముగా ఏర్పాటు ఏర్పాటవుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని, వారిని నీ మందిరంలో ఒక స్తంభముగా నిలవబెట్టమని, నిన్ను పెనవేసుకొని నీతో నడుచుట ద్వారా కాపాడుతానని లేఖనంలో సెలవిస్తూ ఉన్న నీవు మా సమస్యలన్నిటిలో నుంచి, మాకున్నటువంటి లేమి అంతటిలో నుంచి, మా జీవితాలలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి, మాకు కలిగినటువంటి పూర్వపు ప్రతి పాపము నుంచి మమ్మల్ని కాపాడమని, అదే రీతిగా మా జీవితాలలో మాకు వృద్ధిని, మాకు ఆశీర్వాదమును దయచేయమని, నీవు తోడై ఉండగా లోకంలో ఏ బలవంతుడు కూడా మమ్మల్ని ఏమీ చేయలేడు. వారిని పడగొట్టేటువంటి మహాబలవంతుడవు నీవు. కనుకనే నీ సన్నిధిలో ఈ రీతిగా ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థనను వ్యర్థముగా పోనీయక ప్రార్థన చేసేది మహోన్నతుడు అయినటువంటి నీకు, పరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన నీకు ప్రార్థన చేస్తూ ఉండగా నీ గొప్ప కృప చేత దీవించమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని యొక్క కరుణా హస్తము మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమేన్, ఆమేన్.